హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం మంచి ఏకాదశి స్వీట్ ఒకటి చేసుకుందామండి. దీన్ని మనం మకానాతో చేస్తున్నాం. మొదటిగా దీనికోసం హాఫ్ లీటర్ పాలను తీసుకొని మరగనివ్వాలి. ఇది మరిగే లోపల వేరొక కడాయిలో వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని హీట్ చేసుకుందాం. గీ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పది పదిహేను జీడిపప్పులు, పది పదిహేను బాదం పప్పులు వేసుకొని మంచిగా వేయించుకుందాం. చూడండి, ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు కిస్మిస్ వేసుకొని వేయించుకుందాం. కిస్మిస్ కూడా వేగిపోయిన తర్వాత దీన్ని పక్కన తీసి ఉంచుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మనం మకానాన్ని తీసుకొని వేయించుకుందామండి. నేనైతే ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ బౌల్ మకానాన్ని తీసుకున్నాను. మకానాన్ని బాగా దోరగా వేయించుకోవాలండి. ఇలా చేత్తో మనం ఒత్తినప్పుడు అది పొడి అయిపోయే విధంగా ఉండాలి. చూడండి, మకానా మంచిగా ఉడికిపోయింది కదా, చేత్తో విరిస్తే విరిగిపోయింది. ఈ లోపల మనకి పాలు కూడా కాగిపోయింది కదండి. దీన్ని ఇంకా ఆఫ్ చేసుకుందాం. అలానే మనం వేయించుకున్న మకానాలో ఒక ముప్పావు భాగం మకానాని వేయించుకున్న జీడిపప్పులో బాదంలో సగం వరకు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. మిగిలిన వాటిని అలానే పక్కన ఉంచుకుందాం, లాస్ట్లో గార్నిషింగ్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు మరొక మిక్సీ జార్లో టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని ఒక ఆరు యాలకులు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. యాలకులు తక్కువ వాడుతున్నాం కదా, అవి మెత్తగా మెదగాలంటే ఇలా షుగర్లో వేసుకొని పౌడర్ చేసుకుంటే త్వరగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మరొక కడాయిలో మనం కాంచి పెట్టుకున్న పాలను వేసుకొని హీట్ చేసుకుందాం. చూడండి, పాలు బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో షుగర్ యాలకుల పౌడర్ని వేసుకుందాం. అలానే మకానా పౌడర్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇది కొంచెం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి, కీర్ కాస్త థిక్గా అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ బౌలు బెల్లం పౌడర్ని యాడ్ చేసుకుందామండి. షుగర్ని వేసుకోవడం కన్నా కూడా బెల్లంని వేసుకుంటే మనకి healthy గా కూడా ఉంటుంది. అలానే ఇప్పుడు పక్కన తీసి ఉంచుకున్న మకానాన్ని వేసుకుందాం. మరొక వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకుందామండి. బ్లాక్ కిస్మిస్ని వేసుకుందాం. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం మిగిలించి పెట్టుకున్న బాదం కిస్మిస్తో గార్నిష్ చేసుకుందాం.
అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ healthy అయిన makhana kheer అయితే రెడీ అయిపోయింది. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి.